శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, గోవింద హరి గోవింద నందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక పద గోవింద పాప విమోచన గోవింద.
సత్యనారాయణ స్వామి భగవానికి జై. జై శ్రీమన్నారాయణ. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయం నవనాథపుర మహానగరంలో పిర్కిట్ కోటార్మూర్ ప్రాంతంలో గత తొమ్మిది సంవత్సరాల నుండి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి సత్యనారాయణ స్వామి అనేక పూజా కార్యక్రమాలను అందుకొని మరి ఇది తొమ్మిదవ వార్షికోత్సవాన్ని జరుపుకోవడానికి సిద్ధమైనారు. మరి ఈరోజు మొదలుకొని నాలుగు తేదీ నాలుగు ఐదు ఆరు ఈ మూడు తేదీల్లో స్వామివారి యొక్క వార్షిక ఉత్సవాలను త్రయాణిక అంటే మూడు రోజులు హవనములు, తర్వాత మంటపారాధన, అనేక స్వామి కైంకర్యాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణవస్య హృదయగుం శివ అద్వైత స్వరూపంగా సత్యనారాయణ స్వామి, అదేవిధంగా పంచముఖ ఆంజనేయ స్వామి సహిత శివ పంచాయతనం, నవగ్రహ మొదలైనటువంటి విగ్రహాలు విశాఖ కాలనీలో విశాలమైనటువంటి దేవాలయం వెలిసింది. అందరు భక్తులందరూ కూడా యావత్ ఇందూరు జిల్లా వాసులందరూ కూడా ప్రతి ఇంటికి అలైపోయినటువంటి సత్యనారాయణ స్వామిని కొలవడానికి, అనుగ్రహం పొందడానికి మరి మీరందరూ కూడా రావాల్సిందిగా రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇక్కడ మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు శాంతి మంత్ర పఠనం, అదేవిధంగా గౌరీ గణపతి పూజ, అదేవిధంగా పుణ్యాహ వాచనం, నాంది ముఖం, ధ్వజారోహణ, నవగ్రహ వాస్తు క్షేత్ర క్షేత్రపాలక యోగిని మాతృకా మండప సహిత సర్వతోభద్ర మంటప ఆరాధన చేయడం జరిగింది. అదేవిధంగా మంటప మంటప ఆవాహిత దేవతా హోమం కొంతవరకు చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ సాయంకాలం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రేపు అష్టోత్తర కలశాభిషేకానికి కొరకై అష్టోత్తర కలశ స్థాపన, అదేవిధంగా సాయంత్రం లక్ష్మీ నృసింహ సుదర్శన హోమం చేయడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా ఈరోజు కార్యక్రమానికి రావాల్సిందిగా, అదేవిధంగా రేపు అష్టోత్తర కలశాభిషేకం స్వామివారికి మూల విరాట్టుకు, రేపు చండీ హోమం, రుద్ర హోమం, గణపతి హోమం మొదలైన అనేక కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా ఎల్లుండి మూడవ రోజు వసంతోత్సవం, స్వామివారికి వసంతోత్సవంతో పాటు కళ్యాణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ కళ్యాణ మహోత్సవంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తేనే ఎంతో పుణ్యం. సత్యనారాయణ స్వామి కళ్యాణం చూస్తే ఇంకా కళ్యా ప్రతి ఇంట కళ్యాణ పరంపరలు జరుగుతాయని మనకు శాస్త్రం చెబుతున్నది. మరి అందరూ కూడా భక్తులందరూ కూడా ప్రతి ఇంట్లో ఎవ్వరికి భిన్నమైనటువంటి దేవ దేవతారాధన ఉన్నా, దేవతా ఉపాసన ఉన్నా అందరిళ్ళల్లో ఏ శుభకార్యమైనా, ఏ కా మంచి పని అయినా, ఏ ఆనందం జరిగినా, ఏ పర్వదినం వచ్చినా, ఏ మనసులో కోరికలు సిద్ధింపజేసుకోవడానికైనా మనకు స్కంద పురాణం రేవాఖండంలో చెప్పినటువంటి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం ప్రతి ఇంట్లో ఉంటుంది. ఆ ప్రతి ఇంట్లో చేసుకున్న పుణ్యం కన్నా ఒక దేవాలయంలో స్వామిని దర్శించి ఆ అక్కడి కార్యక్రమాల్లో పాల్గొంటే వంద రేట్ల యొక్క పుణ్యం సత్యనారాయణ వ్రత వంద సార్లు సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన పుణ్యం వస్తుంది. అదేవిధంగా సామూహికంగా చేసేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు దేవాలయాలలోనే కాక పుష్కర క్షేత్రాల్లో, నదీ తీరాల్లో చేస్తే వెయ్యి రేట్ల పుణ్యం వస్తుంది, వెయ్యి సార్లు చేసిన పుణ్యం వస్తుంది అని శాస్త్రం చెప్పేటువంటి విషయం. మరి ఇటువంటి మహత్తరమైనటువంటి అందరి దేవుడైనటువంటి సత్యనారాయణ స్వామి యొక్క దేవాలయానికి మనం అందరం సకాలంలో వచ్చి స్వామి కృపకు పాత్రులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శుభం. గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఆర్మూర్ పట్టణ పిర్కిట్ కోటార్మూర్ గ్రామ ప్రాంతాల్లో వెలిసిన ఈ సత్యనారాయణ స్వామి యొక్క దేవాలయం విశాఖ గంగారెడ్డి అంటే అందరికీ తెలిసిన స్వామి. విశాఖ గంగారెడ్డి ఆధ్వర్యంలో అనేక మంది భక్తులు ఇందులో పాల్పంచుకొని చక్కటి సుందరమైనటువంటి సత్యనారాయణ స్వామి కొలువుకు కొలువు తీరడానికి అనుగుణంగా సుందరమైన మందిరాన్ని, భవ్యమైన మందిరాన్ని నిర్మించడం జరిగింది. విశాలమైనటువంటి మందిరాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ దేవాలయానికి కమిటీ ఉంది. దేవాలయానికి నిర్వహణ నిర్వహణ ఏదైతే ఉన్నదో నిర్వహణ ఈ ఈ కాలంలో ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. మరి నిర్వహణ కావాలి అంటే భక్తుల విరాళాలు కావాలి. మరి మీకు సంవత్సరం పాటు ఇక్కడ సేవలు అందించడానికి చక్కటి వేద పురోహితులు ఉన్నారు, అర్చకులు ఉన్నారు. మరి అధ్యక్షుల వారి సాయి మన సాయి డిష్ క్రికెట్ నిర్వాహకులు ఇక్కడ ఈ దేవాలయ కమిటీ అధ్యక్షులుగా ఉండడం జరిగింది. ఇక్కడ అధ్యక్ష కార్యవర్గ సభ్యులందరూ కూడా చాలా చక్కగా అత్యంత చైతన్యంతో పనిచేస్తున్నారు. మీరందరూ కూడా ఇక్కడ మీకు ఇచ్చిన విరాళం ఒక్క పైసా కూడా వృధా పోకుండా స్వామి కైంకర్యానికి వినియోగించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు మనసులో ఏమనుకున్నా ఈ దేవాలయానికి మీరు జిల్లా మొత్తం నుంచి ఎక్కడి నుంచి వచ్చినా వారి గోత్రనామాలతోటి అర్చన పూజ నిర్వహించడం జరుగుతుంది. మీరు ఇక్కడి దేవాలయ అధ్యక్షుల యొక్క నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine double four one nine double four one nine two four nine three nine. ఈ నెంబర్కి మీ గోత్రనామాలు మీరు పంపించే మీ మనసులో ఉన్న పంపాలనుకున్నటువంటి విరాళం పంపించండి. మీ సకుటుంబ సమేతంగా వీలైతే వచ్చి దర్శించండి. సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు. శుభం.